ఈ నెల పదిహేనున సంక్రాంతి పండుగ రాబోతుంది. హేమంత ఋతువులో శీతగాలులు, మంచు కురిసే వేళలు. ఇదే తరుణంలో సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించడాన్నే makar sankranti అంటారు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో అడుగు పెట్టడాన్ని సంక్రమణం అంటారు. పన్నెండు రాశులలో సంచరించే సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి అడుగు పెడతాడు. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మన తెలుగువారు సంక్రాంతిని నాలుగు రోజులు జరుపుకుంటారు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని నాలుగు రోజులు జరుపుకుంటారు. సంక్రాంతిని అందరూ పెద్ద పండుగ అని పిలుస్తారు. అయితే ఈ సంక్రాంతి వచ్చే లోపు లేదా సంక్రాంతి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆరు వస్తువులలో నుండి ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా కనీ విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు రాకుండా ఉంటుంది. కుబేరులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైంది. అందుకే దీన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో సంక్రాంతి అని, తమిళనాడులో పొంగల్ అని, మహారాష్ట్ర, గుజరాత్లలో makar sankranti అని, పంజాబ్, హర్యానాలో లోరీ అని పిలుస్తూ ఉంటారు. మరికొన్ని రాష్ట్రాలలో మాఘి అని పిలుస్తూ ఉంటారు. పేరేదైనా పండుగకు సందర్భము, సంతోషానికి కారణాలు అన్ని చోట్ల ఒకటే. ఎక్కడైనా ఇది రైతుల పండుగే. కళ్ళం నుంచి ఎడ్ల బళ్ళ మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతు కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అందుకే ఆ రోజులు నిజంగా పండుగే. మూడు రోజులు జరుపుకునే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. తెలుగువారి లోగిళ్లలో makar sankranti నెల రోజుల ముందు నుంచే పండుగ సందడి మొదలవుతుంది. పండుగ రోజుల్లో ఇంటి ముందు రంగురంగులతో రంగవల్లికలు తీర్చిదిద్దుతారు. గొబ్బెమ్మలు పెడతారు. ఈ గొబ్బెమ్మలు గోదాదేవికి సంకేతం. నెల రోజుల పాటు తన హరినామ సంకీర్తనతో అలరించే హరిదాసు ఈరోజు భక్తులు ఇచ్చే బహుమతులను సంతోషంగా స్వీకరిస్తారు. సాక్షాత్ కృష్ణుడే హరిని కీర్తిస్తూ హరిదాసు రూపంలో వస్తాడని పూర్వీకులు భావించేవారు. అందమైన ఈ దృశ్యాలు చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. పగటి వేషాలు, డోలు, సన్నాయి రాగాల మధ్య గంగిరెద్దుల నృత్యాలు, హరిదాసుల కీర్తనలు, బుడబుక్కల వాళ్ళు ఇలా అందరూ సంక్రాంతి పండుగ వాతావరణాన్ని మరింత శోభాయమానంగా మారుస్తారు. ఇక కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు పండుగకు మరింత సందడి తెస్తాయి. ఇక్కడ చెప్పుకోదగ్గ మరో విషయం, ఈ పండుగ ఏటా దాదాపు జనవరి పద్నాలుగు లేదా పదిహేనునే రావటం. దీనికి ప్రధాన కారణం ఏమిటి అంటే హిందువుల పండుగలన్నీ చాంద్రమానం ప్రకారం వస్తాయి. కాబట్టి మనం అనుసరిస్తున్న గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం ఈ పండుగలు వేరు వేరు తేదీల్లో వస్తాయి. కానీ ఒక్క సంక్రాంతి మాత్రం సౌరమానాన్ని అనుసరించి వస్తుంది. అందుకే ఈ పండుగ జరుపుకునే తేదీల్లో దాదాపుగా మార్పు ఉండదు. మన సాంప్రదాయంలో పండుగలను కాలానుగుణంగా జరుపుకుంటూ ఉంటాం. ప్రతి పండుగ వెనుక అనేక అర్థాలు, అంతరార్థాలు, రహస్యాలు ఉన్నాయని నేటి పరిస్థితి మనకు తెలియజేస్తుంది. ఇక ఈ సంక్రాంతి పండుగ వచ్చేలోపు లేదా సంక్రాంతి పండుగ రోజు ఈ వస్తువుల్లో నుండి ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి పండుగ వరకు ధనానికి లోటు రాదని, కనీ విని ఎరుగని అదృష్టం పడుతుందని, అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువుల్లో మొదటిది దక్షిణావృత శంఖం. సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు ఒక దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. దక్షిణావృత శంఖం పాలసముద్రం నుండి పుట్టింది. లక్ష్మీదేవి కూడా పాలసముద్రం నుండి పుట్టింది కనుక దక్షిణావృత శంఖాన్ని లక్ష్మీదేవి సోదరిగా భావిస్తారు. దక్షిణావృత శంఖం మామూలు శంఖాల కంటే భిన్నంగా ఉంటుంది. ఈ శంఖాన్ని తూర్పు ముఖంగా ఉంచి అభిషేకం చేసినప్పుడు కుడి పక్కన అనగా దక్షిణం వైపున ఆవృతం అవుతుంది. కనుక ఈ శంఖానికి దక్షిణావృత శంఖం అని పేరు వచ్చింది. దక్షిణావృత శంఖం లక్ష్మీదేవి స్వరూపం. దక్షిణావృత శంఖం పుట్టుక సముద్ర మదనంలో జరిగింది. సముద్ర మదనంలో వచ్చిన పద్నాలుగు రత్నాలలో దక్షిణావృత శంఖం ఒకటి. విష్ణు పురాణం ప్రకారం దక్షిణావృత శంఖం లక్ష్మీ సముద్రరాజ తనయ అయ్యింది. ఇటువంటి దక్షిణావృత శంఖాన్ని సంక్రాంతిలోపు లేదా సంక్రాంతి రోజు ఇంటికి తెచ్చుకుంటే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఒకవేళ ఆల్రెడీ మీ దగ్గర దక్షిణావృత శంఖం ఉంటే సంక్రాంతి రోజు ఆ శంఖాన్ని పూజలో పెట్టుకుంటే చక్కటి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీదేవి గణపతి కలిసి ఉన్న వెండి విగ్రహం. సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు లక్ష్మీ గణపతి కలిసి ఉన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే కనీ విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఎందుకంటే విఘ్నేశ్వరుడంటే విఘ్నాలు లేకుండా పనులను ముందుకు సాగిస్తాడు. లక్ష్మీదేవి అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది. మనం ధనవంతులుగా మారడానికి సహాయపడుతుంది. కనుక లక్ష్మీ గణపతి విగ్రహాన్ని వెండిది సంక్రాంతిలోపు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. వెండి కొనే స్తోమత లేకపోతే చిన్న మట్టి విగ్రహాన్నైనా సరే కొని తెచ్చి పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే శ్రీఫలం. ఈ శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. దీనిని చిన్న కొబ్బరికాయ అని, లఘు కొబ్బరికాయ అని కూడా అంటారు. సాధారణంగా ఈ కొబ్బరికాయలు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. సంక్రాంతి లోపు లేదా సంక్రాంతి రోజు ఈ శ్రీఫలాన్ని కొని ఇంటికి తెచ్చుకుని ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి పూజగదిలో పెడితే సంవత్సరమంతా మీపై, మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ధనానికి లోటు రాదు. నాలుగో వస్తువు ఏమిటి అంటే తామర గింజలు. సంక్రాంతి లోపు ఇరవై ఒకటి తామర గింజలను తెచ్చి సంక్రాంతి రోజు ఆ తామర గింజలతో లక్ష్మీ అమ్మవారిని పూజించిన వారికి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తర్వాత ఈ తామర గింజలను తీసి బీరువాలో దాచుకుంటే డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఇక ఐదో వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. సంక్రాంతిలోపు ఐదు లక్ష్మీ గవ్వలు తెచ్చుకుని పూజగదిలో పెట్టుకుంటే కనీవిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవితో పాటుగా గవ్వలు కూడా సముద్రం నుండి పుట్టాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. సంక్రాంతి లోపు ఈ పసుపు రంగు గవ్వలు ఐదు తెచ్చుకుని పూజగదిలో పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఆల్రెడీ ఇంట్లో ఉన్నవారు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చివరిగా కుబేర యంత్రం. సంక్రాంతి లోపు ఒక కుబేర యంత్రాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సంక్రాంతి లోపు కుబేర యంత్రం తెచ్చుకుని ఇంట్లో తూర్పు భాగంలో పెట్టుకుంటే తిరిగిలేని రాజయోగం పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి సంక్రాంతి లోపు లేదా సంక్రాంతికి ఈ ఆరు వస్తువులలో నుండి ఏ ఒక్కటి అంటే ఏ ఒక్క వస్తువును ఇంటికి తెచ్చుకున్నా కనీవిని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఆల్రెడీ ఇంట్లో ఉన్నవారు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లేనివారు తెచ్చుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. సూర్యుడు దక్షిణ దిక్కుగా చేసే ప్రయాణాన్ని ఉత్తర దిక్కుకు మరలించుకునే శుభ సందర్భం మకర సంక్రమణంగా చెప్పబడుతుంది. ప్రతి నెల సూర్యుడు ఒక్కో రాశిని సంక్రమణం చేస్తూనే ఉంటాడు. కానీ అన్ని రాశుల్లో కన్నా మకర రాశిలో జరిగే సంక్రమణాన్ని ఎక్కువగా పరిగణలోనికి తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన నడిచే దిశ మారుతుంది. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యింది అనే మాటను వింటూనే ఉంటాం. సూర్యుడు మకర రాశిలోనికి రావడాన్ని మకర సంక్రమణం అంటారు. దీనినే makar sankranti అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే మకర రాశిని సూర్యుడు పొందిన రోజు అని అర్థం. మన పండుగలలో అన్నిటికంటే ముఖ్యమైన పండుగగా ఈ makar sankranti జరుపబడుతుంది. ఎందుకంటే ఈ సమయానికల్లా పంటలు చేతికి వస్తాయి. పశువులు కూడా పాడిని కుండల నిండుగా ఇచ్చే సమయం. వర్షాకాలంలో, ఎండాకాలంలో పాడి కొంచెం తక్కువగానే ఉంటుంది. మిగతా మాసాల కంటే ఈ ధనుర్మాసంలో పాలు ఎక్కువగా ఉంటాయి. చెట్లను కూడా నిండుగా పూలతో కాయలతో వికసించి ఆనందంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటాయి.
వాతావరణం కూడా చల్లగా హాయిగా ఉంటుంది. ఎంత శ్రమ చేసినా అలసట తెలియదు. వ్యవసాయ పనులు పూర్తయ్యే సమయం. దీనితో రైతులందరూ కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇంటి నిండా ధాన్యం ఉంటుంది, చేతి నిండా ధనం ఉంటుంది. ఇలాంటి సమయంలో పండుగ చేసుకుంటే మనసుకు కూడా సంతోషంగా ఉంటుంది. ఎంత చిన్న రైతుకు అయినా సరే మంచి సంపద కనిపించే సమయం ఈ సంక్రాంతి. అందుకే ఈ పండుగకు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన ఆడపిల్లను పుట్టింటికి పిలుస్తూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతి రోజుకు దానాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కుష్మాండ దానం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. గుమ్మడి పండు సంవత్సరమంతా కూడా అలాగే ఉంటుంది. గుమ్మడి పండు భూలోకానికి సంకేతం. సంక్రాంతి రోజు గుమ్మడికాయను దానం ఇస్తే సమస్త భూలోకాన్ని దానం ఇచ్చిన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే ఇవ్వకూడని దానాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఏ దానం చేసినా సరే అపాత్రులకు అంటే అర్హత లేని వారికి దానం చేయకూడదు. అంటే ఇప్పుడు మనం కొంచెం డబ్బు దానం చెయ్యాలి అనుకుంటే అపాత్రులకు ఆ డబ్బు దానం చేశారనుకోండి, వారు ఆ ధనాన్ని చెడు పనులకు ఉపయోగిస్తే ఆ పాపం మీకే తగులుతుంది. కనుక ఎప్పుడైనా సరే అర్హత కలిగిన వారికి మాత్రమే దానం ఇవ్వాలి. సంక్రాంతి అనగానే అందరూ రకరకాల దానాలు చేస్తారు. సంక్రాంతికి పొరపాటున కూడా చీపురును దానం ఇవ్వకూడదు. అలా ఇస్తే ఇంట్లో లక్ష్మి నిలబడదు, డబ్బు ఊరికే ఖర్చయిపోతూ ఉంటుంది. అలాగే కొబ్బరి నూనె సంక్రాంతికి ఇంటికి వచ్చిన బంధువులకు కూడా మీ చేతితో కొబ్బరి నూనె రాయకూడదు. ఎవ్వరికీ కొబ్బరి నూనెను చేతితో దానంగా కూడా ఇవ్వకూడదు. అలాగే చే బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా దానం ఇస్తే లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా ఇవ్వకూడదు. కత్తులు, సూదులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను కూడా సంక్రాంతికి ఎవ్వరికీ కూడా దానం ఇవ్వకూడదు. అలా చేయటం వలన వారిని దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా కలిసిరాదు. దంపతుల మధ్య కలహాలు వస్తాయి. అలాగే సంక్రాంతికి పగిలిపోయిన వస్తువులను, చిరిగిపోయిన దుస్తులను ఎవ్వరికీ కూడా దానంగా ఇవ్వకూడదు. గంగిరెద్దు వాళ్ళు వస్తే చాలామంది ఇంట్లో పాత చిరిగిపోయిన పంచెలను, చీరలను ఇస్తూ ఉంటారు. అలా చేయటం వలన దురదృష్టం పడుతుంది. మీరు ఇవ్వగలిగితే మంచి వస్త్రాలను ఇవ్వండి, అంతేకాని చిరిగిపోయిన మీకు పనికిరాని వస్తువులను ఇతరులకు ఇవ్వకండి. మీకు పనికిరానివి వాళ్లకు కూడా పనికిరావు. కాబట్టి ఇలాంటి పనులను చేసి దురదృష్టాన్ని వెంటబెట్టుకోకండి. కనుక సంక్రాంతికి పొరపాటున కూడా ఈ నాలుగు వస్తువులను ఎవ్వరికీ దానంగా ఇవ్వవద్దు. కష్టాలు ఎదురవుతాయి. కష్టాలను మీరే కొని తెచ్చుకోవద్దు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ విషయాలను గమనించి మంచి ఫలితాలను పొందండి.